ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సమాధులేనట. కానీ ఎవరివి అని నాకైతే తెలియదండి. ఇక్కడంతా నేనైతే షూట్ చేశాను. ఇవంతా చూసుకొని దర్శనం చేసుకొని ఆలయం చుట్టూతా తిరిగి కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి పక్కనే ఉన్న బ్రహ్మంగారి ఆలయానికి వెళ్ళాం.
ఈశ్వరీదేవి మఠంలో చూడాల్సినవన్నీ చూసేసాము. ఇక బయటకు వస్తున్నాను. నెక్స్ట్ ఇక ఇప్పుడు స్వామివారిని కూడా మరొకసారి దర్శనం చేసుకొని నెక్స్ట్ ఇంకా చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ చూద్దాం.
బ్రహ్మంగారి ఆలయానికి రెండు వైపులా ఇలా షాప్స్ ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన దేవుడి పటాలు, దేవుడి సామాగ్రి, దీపాలు, ఇలా మొత్తం అన్ని బొమ్మలు ఇలా అన్నీ దొరుకుతాయన్నమాట. ఏవైనా కావాలంటే మనం ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఇదే బ్రహ్మంగారి మఠం టెంపుల్ అన్నమాట. రండి లోపలికి వెళదాం. ఆలయం ఎదురుగానే కొబ్బరికాయలు, పువ్వులు, పూజా సామాగ్రి అన్నీ దొరుకుతాయి. మనం కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కాళ్ళు కడుక్కునే ప్లేస్ అనమాట. ఇక్కడ కాళ్ళు కడిగేసుకుని.